అందరికీ నమస్కారం. నేను BJP ST Morcha Telangana రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రాష్ట్రంలో నిత్యం గిరిజనులపైన జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి దాడులు, దాష్టికాలు, అందులో భాగంగా నిన్ననే చూసినాం మనము. ఈరోజు అన్ని మీడియాలలో, వార్తలలో సర్క్యులేట్ అవుతా ఉన్నటువంటి ఒక బాధాకరమైనటువంటిది, ఒక విషాదకరమైనటువంటి వార్త ఏంటంటే, నల్లగొండ జిల్లా దామరచర్లలోని కొత్త తాండాలో ఉన్నటువంటి నా గిరిజన బంజారా బిడ్డలు వాళ్ళు ఏ రకమైనటువంటి పాపం చేశారో ఈ రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి తెలియజేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ఆ యొక్క అమాయకమైనటువంటి గిరిజన రైతులు యూరియా కావాలని చెప్పి ఒకవైపు వాళ్ళు ధర్నాలు చేస్తే, ఆ ధర్నాలు చేసినటువంటి పాపానికి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యము, దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఏ రకంగా కీర్తింపబడుతుంది, మరి ఈ రాష్ట్రంలో ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఏ రకంగా ఖూనీ అవుతుంది అన్నటువంటి విషయాన్ని ఆ యొక్క సాయి సిద్ధు ధనావత్ అనేటువంటి గిరిజన రైతు పైన జరిగినటువంటి ఆ దాడి, ఆ దాడి తర్వాత జైలు, ఆ తర్వాత బెదిరింపు ధోరణి, ఈ విషయాన్ని చూస్తే మనకు స్పష్టమవుతా ఉంది. మరి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్నటికి మొన్న ఆయన నియోజకవర్గమైనటువంటి ఆ కొడంగల్లో మరి గిరిజన బంజారా బిడ్డల యొక్క భూములన్నింటినీ కూడా లాక్కునేటువంటి ప్రయత్నంలో గిరిజన బిడ్డలన్నింటి మీద దాడి చేసి వాళ్ళ బేడీలేసి జైలుకు పంపించినటువంటి నీచమైన చరిత్ర రేవంత్ రెడ్డిది. మరి ఒకవైపు అక్కడ గిరిజన బిడ్డలు భూములు ఇవ్వలేదని చెప్పి ఈరోజు గిరిజన జాతిలో ఉన్నటువంటి తెగల మధ్య కల్లోలాలను సృష్టిస్తున్నటువంటి హీనమైనటువంటి యొక్క రాజ్యాంగ వ్యతిరేక ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో అంటారంటే ఆ యొక్క రేవంత్ రెడ్డి. మరి ఇదే రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ గారి యొక్క కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి సరిపడా యూరియా మొత్తం మేము వచ్చినప్పటికీ మా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ వల్ల మేము యూరియాని సక్రమంగా రైతులకి అందియలేకపోతున్నామని చెప్పి వారే మీడియా సాక్షిగా చెప్పినటువంటి విషయం. మరి రాష్ట్ర ప్రభుత్వానికి, ఆ యొక్క మంత్రికి, ముఖ్యమంత్రులకి, ఈ పాలకులకి ఏమైనా సోయి ఉందో లేదో నాకు తెలియదు. మరి మీ ముఖ్యమంత్రి గారు ఒకవైపు ఒప్పుకుంటా ఉన్నారు, మేము యూరియాని సప్లై చేయలేకపోయినాము, మోడీ గారు పంపించారని చెప్పారు. మరి నా గిరిజన పేద రైతులు, నా గిరిజన బిడ్డ నా సాయి సిద్ధు ఏమన్యాయం చేసిండు రేవంత్ రెడ్డి గారికి అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అతని పైన ఈ పోలీసుల యొక్క జులుం ఏదైతే ఉందో, అతన్ని, అతను భార్యని నానా రకాలుగా తిడుతూ మరి అతని మీద దాడి చేస్తూ అతన్ని జైలుకు ఎందుకు పంపించారనేటువంటిది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా మరి పోలీస్ సోదరులను కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. పోలీస్ సోదరులారా, ఒక రైతు, ఒక పేదలు ఎవరన్నా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేసేటువంటి హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వము, మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక పాలకుల యొక్క ఒత్తిళ్లకు మీరు దయచేసి మీరు గురవకండి, అమాయకమైనటువంటి ప్రజల మీద దాడులు చేయకండి, తప్పుడు కేసులు బనాయించకండి, మీ ఉద్యోగాలన్నింటినీ కూడా పణంగా పెట్టి మీరు పనిచేయాల్సినటువంటి అవసరం మీకు లేదు. ఎందుకు డిమాండ్ చేస్తున్నాను ఈరోజు అంటే, ఆ బిడ్డ నిన్న ఒక వీడియో చూస్తా ఉన్నాను, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్క్యులేట్ అవుతా ఉంది. అన్నా మీకు కాలు మొక్కుతాను, నేను గర్భిణిని సార్, నా భర్త ఎలాంటి తప్పు చేయలేదని చెప్పి ఆ అమ్మాయి తన భార్య ఎంత వేడుకున్నా కానీ కూడా కనీసం మానవత్వ కోణం అనేటువంటిది కూడా లేకోకుండా ఇంత అవమానీయమైనటువంటి అంత దీనమైనటువంటి స్థితిలో తను కాళ్ళ ఏళ్ళబడి కూడా అడుక్కుంటున్నా కూడా కనికరించకుండా దాడి చేసి జైలుకు పంపించారు. మరి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నా, అందుకేనా నువ్వు గిరిజన శాఖ మంత్రిని రాష్ట్రంలో ఇప్పటిదాకా కూడా కేటాయించలేదు? మరి అందుకేనా ఈ రాష్ట్రానికి రక్షణ శాఖగా ఉండాల్సినటువంటి హోంశాఖ మంత్రిని ఇప్పటిదాకా కూడా కేటాయించలేగా మంత్రిత్వ శాఖని అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, గిరిజనుల మధ్య అల్లకల్లోలాలు సృష్టించిన, గిరిజన బిడ్డల మీద నువ్వు ఏ రకమైనటువంటి దాడులకు పాల్పడ్డా, ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలపైన దాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తే రేపు పొద్దున రాబోయేటువంటి ఎన్నికలు కావచ్చు, నీకు పదవి ఏది శాశ్వతం కాదు. నీ పదవి ఇప్పటికే దాదాపు 22 నెలలు పూర్తయింది. మరి ఇంకా కొన్నాళ్లే ఉంది. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో నీ యొక్క పదవి, నీ యొక్క పార్టీ, నీ యొక్క ప్రభుత్వం యొక్క ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, 420 హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పటాపంచలు ఎన్నికల రూపంలో కాబోతా ఉన్నాయి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరందరూ కూడా పేదవాళ్ళతోని, మరి ముఖ్యంగా నా గిరిజన బిడ్డలతోని వ్యవహరించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ST Morcha రాష్ట్ర అధ్యక్షునిగా డిమాండ్ చేస్తా ఉన్నా. లేని పక్షంలో రాబోయే రోజుల్లో గిరిజన మోర్చా పక్షాన పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మరి ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ వెంటనే రాష్ట్రానికి కావాల్సినటువంటి హోంశాఖ మంత్రిని, మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 10% ఉన్నాం మేము గిరిజన బిడ్డలం, గిరిజన మంత్రిని కూడా వెంటనే మీరు ఆ యొక్క మంత్రిత్వ శాఖను కూడా వెంటనే కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాను.